దర్శి నియోజకవర్గంలో నియోజకవర్గ మహానాడు కార్యక్రమం ఎంతో కన్నుల పండుగ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆదరాభిమానుల మధ్య, ప్రేమ మధ్య ఉవ్వెత్తున లేచిన కెరటాల్లాగా ఉత్సాహంతో ఏదైతే ఉందో, తెలుగుదేశం పార్టీ గత సంవత్సరంగా అధినేత విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం 5 సంవత్సరాల్లో దుర్మార్గ పరిపాలన వ్యతిరేకిస్తూ తిరిగి జగన్మోహన్ రెడ్డి అంటే ఒక కర్కోటకుడు, ఒక కర్కశ మనస్తత్వం కలిగిన వ్యక్తి, రాజ రంపాన పెట్టి రాష్ట్రాన్ని అబాసుపాలు చేసి రాష్ట్రాన్ని అగ్నిగుండంలా తయారు చేసినటువంటి పరిస్థితుల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకూడదు, చంద్రబాబు నాయుడు అంటే ఒక ధీరోదాత్తుడిని విజనరీ అధికారంలో తీసుకురావాలని కృతనిశ్చయంతో పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, ఈరోజు దర్శి నియోజకవర్గ మహానాడు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు ఉన్నటువంటి నూతనంగా నియమించబడినటువంటి దర్శి టౌన్ పార్టీ అధ్యక్షుడు సోదరుడు చిన్న అలియాస్ సత్యనారాయణ అలియాస్ చిన్న, అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథి దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ శాసనసభ్యులు అన్న పాపారావు గారు, రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షులు, agriculture mission commissioner, agriculture mission chairman మన సోదరులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మన లలిత్ సాగర్ గారు, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి నూతనంగా నియమించబడినటువంటి అన్ని మండలాల టౌన్ పార్టీ అధ్యక్షులు, గతంలో పనిచేసి తిరిగి పార్టీ కోసమే పనిచేస్తాను, కొత్త వారికి అవకాశం ఇవ్వాలనే సదుద్దేశంతో తిరిగి వాళ్ళకి బాధ్యతలు ఇచ్చి మేము కూడా పార్టీ వెంట నడుస్తామని చెప్పినటువంటి పార్టీ అధ్యక్షులుగా తాత్కాలికంగా ఒక అవకాశం వేరే వాళ్ళకి తాత్కాలికంగా వాళ్ళ వెనక్కి ఏదో వాళ్ళకి అవకాశం ఇచ్చినటువంటి మాజీ మండల పార్టీ అధ్యక్షులు, ఇప్పటి వరకు నాతో పాటు జిల్లా కమిటీలో పనిచేసినటువంటి వివిధ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ కార్యదర్శులు కానీ, జాయింట్ సెక్రటరీస్ కానీ, జిల్లా కమిటీలో ఉన్న మెంబర్స్, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేటర్ మన స్టీఫెన్ వైస్ చైర్మన్, అదేవిధంగా ఇంకా కింద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళా తల్లులు, మీడియా మిత్రులారా, చాలా సంతోషం. ఇవాళ ఏదైతే మహానాడు జరుగుతున్నాయో 27, 28, 29 తేదీల్లో కడపలో మన తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటువంటి మహానాడు. స్వర్గీయ నందమూరి తారక రామారావు ఏ సదుద్దేశంతో, ఏ చారిత్రక నేపథ్యంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారు రాష్ట్రంలో. ఆ రోజున్న పరిస్థితులు 1982లో దుర్మార్గమైన పరిపాలన రాష్ట్రంలో తాండవిస్తున్న పరిస్థితి, అవినీతి, అరాచకత్వం, దౌర్జన్యం, ఎటు చూసినా చిమ్మ చీకటిలాగుండి ఆంధ్రప్రదేశ్ దుర్మార్గాలకు బలవుతున్న పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అలో రామచంద్ర ఏం చేద్దాం, ఎలా ఈ పరిపాలన ఎదుర్కోవాలి, పేదవాడి సంక్షేమం ఏంటి, పేదవాడి అభివృద్ధి ఏంటి, ఎలా మా భవిష్యత్తు ఏంటంటే అర్థం కాకుండా కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో ఒక మహానుభావుడు ఒక తారాజువలాగా, ఒక వెలుగులాగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక దివిటిలాగా కనిపించి ఆ మహానుభావుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల కష్టాలని, బాధల్ని తెలుసుకుని, అర్థం చేసుకుని తన సినీ జీవితాన్ని సైతం త్యాగం చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నేనున్నట్టు ముందుకొచ్చి పార్టీ స్థాపించినటువంటి స్వర్గీయ నందు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారిని మీ అందరికీ తెలియజేస్తాను. ఆయన ఈ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రాష్ట్రంలో కొన్ని వర్గాలకే పరిమితమైనటువంటి రాజకీయాన్ని, ఈ రాష్ట్రంలో కొంతమంది పెద్దదారులకే పరిమితమైన రాజకీయాన్ని అన్ని వర్గాల ప్రజలకి చేదోడు వాదోడు అన్ని ప్రజలకి అందరూ ఎక్కించి అన్ని వర్గాల ప్రజలకి పరిపాలన దగ్గర తీసుకెళ్ళినటువంటి ఒక మహోన్నత వ్యక్తి నాటి ముఖ్యమంత్రి మన ఎన్టీ రామారావు గారు. ఇలా మండల వ్యవస్థ తీసుకోండి, ఒకప్పుడు తాలూకా ఆఫీసులు అంటే ఎక్కడికో వెళ్ళాలి. ఒక తాలూకా ఆఫీస్ రావడం అంటే రోజులు కలెక్టర్ అయినా జిల్లాలో పట్టుకోవచ్చు, కానీ తహసీల్దార్లు పట్టుకోవడం చాలా కష్టమైన పరిస్థితులు. ఆ రోజే ఎన్టీ రామారావు గారు అయితే తన సినీ జీవితంలో కూడా భవిష్యత్తులో ఆయన రాజకీయాలకు మనసు ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆయన ఆలోచనలు, ఆయన నేపథ్యం ఏదైతే సినీ నేపథ్యం ఉందో, జానపద నృత్యాలు ఉందో, చారిత్రక నేపథ్యం సినిమాలు నటించారో ఆ సినిమాలన్నింటిలో కూడా ఆయన భవిష్యత్తును ముందుగా ఊహించి ఇలా ప్రజా పరిపాలన ఉండాలి, ప్రజలకి సౌఖ్యం అందించాలి, ప్రజలకి ఇలా అండగా ఉండాలి, బడుగు బలహీన వర్గాల ప్రజలకి నేనున్నాను అనేటువంటి భావంతో ఏదైతే సినీ జీవితంలో కూడా నటించాడో అవన్నీ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత సాధించినటువంటి ఘన చరిత్ర ఎన్టీ రామారావు గారు. మండల వ్యవస్థ ఆయన జానపద చిత్రాలు చెప్పినటువంటి సందర్భం, ఆయన చరిత్రను అవబోధం.